Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అంటే మళ్ళీ tirumala లో చిరుత కలకలం రేపిందంట. అదేంటి సంవత్సరం నుంచి ఇది ఏడోసారి కదా మనం అనుకోవచ్చు, ఏంటి చిరుత పులులు తెగ తిరుగుతున్నాయి ఏంటని. అసలు ఏంటి ఏం జరిగిందో వీడియోలో చూద్దామండి, స్కిప్ చేయకండి. తిరుమల ఘాట్ రోడ్ లో మరోసారి చిరుత కలకలం, భక్తుల్లో భయం. ఇదిగోండి చిరుత పులు మళ్ళీ తిరిగిందంట. tirumala లో మరోసారి చిరుత సంచారం కలకలం రేపింది. tirupati నుంచి tirumala కు వెళ్లే ఘాట్ రోడ్ లో చిరుత ప్రత్యక్షమైంది. చూడండి, tirupati నుంచి tirumala కు వెళ్లే ఘాట్ రోడ్ లో ప్రత్యక్షమైందంట. తెల్లవారుజామున భక్తులు కారులో ఘాట్ రోడ్ లో వెళ్తుండగా చిరుత అడ్డుగా వచ్చింది. భక్తులు కారులో వెళ్తుంటే అడ్డుగా వచ్చిందంట. చిరుత సంచారానికి సంబంధించిన దృశ్యాలు సమీపంలో సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అది సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయంట ఈ పులికి సంబంధించిన వివరాలు. గతంలో అలిపిరి నడక మార్గం, శ్రీవారి మెట్టు మార్గంలో చిరుతలు కనిపించాయి. ఈసారి ఘాట్ రోడ్లో ప్రత్యక్షం కావడం కలకలం రేపింది. గతంలో శ్రీవారి మెట్టు, అలిపిరి నడక మార్గంలో కనబడ్డాయి, బట్ ఈసారి ఘాట్ రోడ్ లో కనబడ్డాయి అంట. ఈసారి ప్రత్యక్షం కావడం కలకలం రేపింది. గత సంవత్సరం అలిపిరి నడక మార్గంలో చిరుతల సంచారం కలకలం రేపింది. ముందుగా బాలుడిపై దాడి చేయగా తీవ్ర గాయాలయ్యాయి. ఫస్ట్ టైం ఓ బాలుడి మీద దాడి చేసిన తర్వాత కొంతకాలం చిన్నారి లక్షితను చిరుత దాడి చేసి చంపేసింది. తర్వాత ఒక చిన్న పిల్లని చంపేసింది. దీంతో టీటీడీ అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. బోన్లు, ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసి చిరుతను బంధించారు. ఏకంగా 6 చిరుతలను పట్టుకుని tirupati జూకు తరలించారు. ఆల్మోస్ట్ ఒక 6 పులులను పట్టుకున్నారంటండి వీళ్ళు. ఒకటి, చిరుతల ప్రాంతానికి మనం వెళ్తున్నాం. ఇన్నాళ్ళు రాని చిరుతలు సడన్ గా ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి బయటికి అంటే అక్కడ ఎర్ర చందనం మీద ఎక్కువగా చిరుతపుళ్ళు ఉంటాయి. అంటే ఆ చెట్లు నరికేస్తున్నారు, అవి బయట తిరుగుతున్నాయి. మనం వాటిన్న ప్రాంతాల్లోకి వెళ్ళి వాటిని ఇబ్బంది పెట్టి అవి బయటకు వస్తున్నాయి, కానీ మన మార్గంలోకి అవి ఎప్పుడు రాలేదు కదా. అంతేకాదు, చిరుతల సంచారంతో టీటీడీ భక్తుల భద్రతకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంది. నడక మార్గంలో ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకే చిన్నారులకు అనుమతి ఇచ్చారు. అరే సన్నాసులారా, అనుమతి కాదురా, ఫెన్సింగ్ వేసి కొంచెం ఏదో వేసి దొబ్బించుకోండి. కొన్ని కోట్ల ఆదాయం వస్తుందో రోజుగా ఆ సొమ్మంతా ఎటుపోతును. భక్తుల సౌకర్యార్థం ఆ సొమ్ముని మీరు సదుపాయాలకు కేటాయించకుండా మీరు దాచిపెట్టుకుంటే ఏం ఉపయోగం? 15 ఏళ్లలోపు పిల్లలకు అనుమతి నిరాకరించింది టీటీడీ. అంతేకాదు, ఘాట్ రోడ్లో సాయంత్రం 6 గంటల తర్వాత బైక్లు అనుమతించారు. చూడండి, ఘాట్ రోడ్లో 6 తర్వాత బైక్స్ not allowed అంట. అయితే నిబంధనల తర్వాత సడలించారు. అంతేకాదు, భక్తులు గుంపుగా గుంపులుగా వెళ్ళాలని టీటీడీ అటవీ శాఖ అధికారులు సూచించారు. నువ్వు చెప్పాలంటే బొంగు మాకు తెలీదా అని భక్తులు అంటున్నారు. అరే సన్నాసులారా, ముందు అది చర్యలు చేపట్టి నడక మార్గంలో ఫెన్సింగ్లు వేసి అన్నీ చెయ్యొచ్చు కదరా. ఒక స్టిక్ ఇస్తారు, అది మళ్ళీ దాని మీద నా నమ్మకం నువ్వే జగన్ అని. కర్ర కొంట 10 రూపాయలు, ఎర్ర కొడితే 150 రూపాయలు అంట. అసలు కుక్కలే భయపడవు కర్రలకి, చిరుతపులు భయపడుతున్నా. అంతేకాదు, నడక మార్గంలో వెళ్ళే భక్తులకు టీటీడీ చేతికర్రను కూడా అందించిన సంగతి తెలిసి నా కర్ర ఇచ్చుకొని కొట్టాలి ఈ టీటీడీ వాళ్ళు. అయితే చాలా రోజుల తర్వాత మళ్ళీ చిరుత తిరుమల ఘాట్ రోడ్లో ప్రత్యక్ష కావడం కలకలం అయిపోయింది. వీళ్ళు మొత్తానికి ఒక ఫిక్స్ అయిపోయారండి టీటీడీకి. tirumala అంటే tirupati భక్తులు ఎవరిని రానివ్వకుండా వాళ్ళు అక్కడ దోచేసుకుందని ఫైనల్ అయిపోయారు. నాకు క్లియర్గా అర్థమవుతుంది. అసలు ఇన్నాళ్ళు రాని చిరుతపులు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి బయటికి? దీనికి సమాధానం చెప్పండి టీటీడీ అధికారులు. రోజు కొన్ని కోట్ల ఆదాయం వస్తుంది కదా, ఆదాయాన్ని ఏం చేస్తున్నారు? భక్తుల సౌకర్యార్థం వాళ్ళకి ఎందుకు కేటాయించట్లేదు?
అరే ఓ టెండర్ వేసి 1 కోటి రూపాయలు ఎంత పెడితే అయిపోతుంది కదా. ఎర్రచందనం స్మగ్లింగ్, బాంబ్ బ్లాస్ట్లు, చెట్లు నరికివేత, ఏంది ఇది? In the name of secularism. TTD chairman అవడేమో సన్నాసుడు. మన హిందువులు ఎప్పుడు మేలుకుంటామో మనకు అర్థం కాదు, గొర్రెలం కదా మనం. అందుకే వీళ్ళు ఈ పిచ్చేషాలు వస్తున్నారు వీళ్ళు. మనం కనుక అప్రమత్తంగా ఉంటే ఇలాంటి ఘటనలు జరుగుతాయా? కులాల వారీగా యూనిట్ అయిపోయాం, మతం పరంగా డివైడ్ అయిపోయాం మనం. పక్క కులాడు వచ్చి మనల్ని ఏలుతున్నాడు. మీ గొర్రెలకి, మీ మట్టి బొర్రెలకి, మీ గొర్రె బుద్ధులకి ఎప్పుడు జ్ఞానోదయం అవుతున్నా మాకైతే తెలియట్లేదు. వెంటనే అధికారులు చర్యలు తీసుకుని వెంటనే మరమ్మతుల పనులు చేయించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా వెంటనే చేయండి. చూద్దాం టీటీడీ వాళ్ళు చేస్తారో లేదో. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.